మేడం, ఇరవై సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన స్టాలిన్ ఇప్పుడు మళ్ళీ రిలీజ్ అయింది. సినిమా చూసారు, ఎలా అనిపించింది మేడం?
నాకు చాలా బాగా నచ్చింది. అసలు చిరంజీవి గారిని ఆ స్క్రీన్ మీద చూడడమే ఒక, అంటే ఆ స్క్రీన్ మీద చూస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. నేను చిన్నప్పుడు మూవీకి వెళ్ళాను. మా నాన్నగారు ఏ మూవీకి తీసుకొని వెళ్ళారో కూడా నాకు తెలియదు. చిరంజీవి గారి మూవీకి తీసుకొని వెళ్ళారని తెలుసు. ఆ ఊహ తెలియని టైంలో నన్ను తీసుకొని వెళ్ళారు. మళ్ళీ ఆయన సినిమాని చూస్తుంటే ఒళ్ళు పులకరిస్తుంది అసలు నాకు. అసలు ఆయన ఆయన గ్రేస్, ఆయన డ్యాన్స్, ఆయన డైలాగ్స్, అసలు ప్రతిదీ ఒక అద్భుతంలా అనిపిస్తుంది నాకు స్క్రీన్ మీద. అసలు మాటలు కూడా చెప్పడానికి ఏం లేదు. అసలు ఆయన తీసే సినిమాలు ఒక హిట్ పడితే మళ్ళీ ఇంకొకసారి ఇండ ఇండస్ట్రీ హిట్ అనేది పడితే చరిత్ర మళ్ళీ తిరిగి రాస్తారు. First one crore remuneration, ten crores remuneration, one crore share, ఇవన్నీ బిగ్గర్ దాన్ బచ్చన్ అని అనిపించారు కదా. అది ఆయన స్టామినా, అది ఆయన గ్రేస్, అది ఆయన ఫాలోయింగ్. అంత అంత ఉంది చిరంజీవి గారికి. ఆయనకి ఈరోజు సెవెంటీ ఇయర్, జై చిరంజీవి. ఆయనకి సెవెంటీ ఇయర్స్ వచ్చి ఆయన ఆ రేంజ్లో ఉన్నారంటే ఆయన రెండు దశాబ్దాలు పైగా చలన చిత్రాన్ని రారాజుగా ఉండి ఆ ఇంద్రసేనారెడ్డి అక్కడున్నారు ఇక్కడున్నారు అనే డైలాగ్ని చూ చూపించిన వ్యక్తి ఆయన. అలాంటి
ఇప్పటికీ చాలాసార్లు చాలాసార్లు టీవీలో స్టాలిన్ సినిమా వస్తుంది. ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద చూడ చూస్తే మీకు ఎలా అనిపించింది మేడం?
నేను జేఎల్ఈ నేను ఒక స్టూడెంట్ని, చదువుతా. నేను జేఎల్ఈలో ఫోర్ షోస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళలేక ఇక్కడ శివ థియేటర్కి వచ్చి మరీ చూస్తున్నాను. ఇంకో టెన్ డేస్లో ఎగ్జామ్స్ ఉన్నా సరే వచ్చి చూస్తున్నాను. నేను టీవీలో కాదు యూట్యూబ్లో కూడా చూసుకోవచ్చు, కానీ అక్కడ చూస్తే వచ్చే కిక్ కాదని చెప్పేసి వచ్చి బిగ్ స్క్రీన్ మీద వచ్చి చూస్తున్నాను. అది ఆయన ఫాలో.
ఎందుకు అంటే ఏం చెప్తారు మేడం?
నాకు మా నాన్నగారు ఆయన సినిమాలు చూపించి పెంచారండి, ఆయన సినిమాలు చూపించి పెంచారు. మరి అలాంటప్పుడు ఆయన సినిమాలు చూసి మనం ఎదగాలి కదా. మంచి మెసేజ్ వచ్చే సినిమా అది, ఎవరైనా వచ్చి చూడొచ్చు. ఇప్పటికీ ఒక ముసలాయన ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చిన ఆయన కూడా వచ్చి చూస్తున్నారంటే ఆయన ఆయన ఫాలోయింగ్ అలాంటిది.
ఒక్క మాటలో చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? మీ నాన్న చిరంజీవి గారి గురించి ఏం చెప్పారు మీకు?
మా నాన్న పేరు కూడా చిరంజీవియే అండి, మా నాన్న పేరు కూడా చిరంజీవియే. అందుకే ఆయన సినిమాలు చూస్తూ ఉన్నా. ఆయన గురించి ఒక మాటలో చెప్తే అయిపోయేది కాదు, ఆయనది ఆ రేంజ్.
ఐదు సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన స్టాలిన్ ఎలా అనిపిస్తుంది అన్న? ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ అయింది.
సూపర్ సూపర్ హిట్ మూవీ అన్న. ఇలాంటి సినిమా సంవత్సరానికి ఒకసారి కాదు, నెలకు ఒకసారి వేసినా కానీ ఇలాంటి సినిమాలు ఎన్నో చూడవచ్చు. ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి అన్నయ్య. ముఠా మేస్త్రి కానీ, జయ చిరంజీవి కానీ, గ్యాంగ్ లీడర్ కానీ, రౌడీ అల్లుడు కానీ, ఇలాంటి సినిమాలు ఎన్నో అద్భుతమైన సినిమాలు ఉన్నాయి. ఇలాంటి మూడు నెలలకు ఒకసారి కానీ నెలకు ఒకసారి రీ రిలీజ్ చేసినా చూడడానికి మేము ఎంతో ఎంటర్టైనింగ్గా ఉన్నాం. మేము ఇలాంటి సినిమాలు మనం ఎన్నో చూడాల్సినవి ఉన్నాయి. మా ఏజ్కి ఈ సినిమాలు చూడలేదు. ఇలాంటి స్క్రీన్ పేలో చూడ సూపర్ సూపర్ ఎగ్జైట్గా ఉన్నాం మేమైతే మాత్రం.
ఇప్పుడు థియేటర్లో చూడంగానే ఎలా ఇరవై సంవత్సరాల క్రితం ఉన్న చిరంజీవికి, స్టాలిన్లో ఉన్న చిరంజీవికి, ఇప్పుడు విశ్వంభరలో ఉన్న చిరంజీవికి తేడా ఏంటన్న?
ఏం లేదు, సేమ్ టు సేమ్ అలానే ఉన్నారు, ఏం తేడా ఏం లేదు అసలు. అప్పటికిప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలానే ఉన్నారు.
ఒక్క మాటలో చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
సూపర్ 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 అన్న, ఆయన అయితే హార్ట్, ఇంకా ఇంకా దాన్ని చెప్పడానికి ఏం లేదు, లవ్ it ఇంకా.
సినిమా రిలీజ్ అయినప్పుడు నేను చిన్నపిల్లవాడిని, అది అప్పుడు మిస్ అయిపోయాము మేము. టీవీలో ఒక వంద సార్లు పై- పై చూసుకుంటాం, యూట్యూబ్లో చూస్తున్నాం. ఎన్నిసార్లు చూసినా సరే ఆ థియేటర్లో ఉండే ఫీల్ కోసం అని చెప్పి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా వచ్చి సినిమాను చూసాము. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సూపర్.
అలా చిరంజీవి గారిలో చాలా గొప్ప క్వాలిటీస్ ఉన్నాయి. ఒక ఒక గొప్ప ఒక వన్ గుడ్ క్వాలిటీ తీసుకోవాలంటే ఎలాంటి గుడ్ క్వాలిటీ మీరు తీసుకుంటారు?
ఆయన గురించి వా- ఒకటని కాదు, చాలా ఉన్నాయి ఆయన దగ్గర నుంచి తీసుకోవడానికి. ఆయన పద్ధతి కానీ, ఆయన చేసే సాయాలు కానీ, ఆయన చెప్పే మోటివ్ కానీ అన్నీ తీసుకోవచ్చు. ప్రతిదీ పనికొచ్చేది. ఇవి సినిమాలో కూడా మనకి లాస్ట్లో ఒక మెసేజ్ ఇస్తారు, మీ ముగ్గురు సాయం చేయండి, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు సాయం చేయమని. ఇప్పుడున్న రోజులను బట్టి అది చాలా అవసరం ప్రజలకి, అందరికీ, సొసైటీకి. గుడ్ హ్యాపీ.
ఇరవై సంవత్సరాల క్రితం స్టాలిన్లో ఉన్న చిరంజీవి ఇప్పుడు విశ్వంభరలో ఉన్న చిరంజీవికి తేడా ఏంటన్న?
అసలు ఏం మారదన్న, ఆ గ్రేసు, ఆ యాక్టింగ్ స్కిల్స్ కానీ, ఆయన ఆయన యాక్టింగ్ స్కిల్స్ అసలు దేంట్లో డిఫరెన్స్ రాదు. మన స్టోరీ అన్నీ ఇప్పుడు వచ్చేవాళ్ళు స్టోరీ ఇంకా మంచిగా తీసుకుంటే ఆయనని ఎలా వాడుకుంటే అలా కనిపిస్తాడు అంతే. ఇదంతా డైరెక్టర్లో ఈ వీటిని బట్టి ఉంటుంది కానీ ఆయన ఆయన సైడ్ నుంచి మాత్రం యాక్టింగ్ వైజ్గా కానీ ఆయన గ్రేస్ కానీ ఏది ఏ మాత్రం ఒక్క పాయింట్ కూడా తగ్గదు. అదే
ఒక్క మాటలో చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారా?
ఇంకా అసలు ఆయన గురించి ఒక మాటలో చెప్పలేము అన్న. ఆయన అంతే, ఇక ఫుల్ ఆఫ్ బుకింగ్ అంతే. మనం చదువుకున్నంత ఉండిద్ది దాంట్లో అంతే. ఇంకేం.
నా ఇరవై సంవత్సరాల క్రితం రిలీజ్ అయిన Stalin మూవీ ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ అయింది. థియేటర్లో చూడడం మీకు ఎలా అనిపించింది అన్న?
అంటే సెకండ్ టైమ్ అంటే చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు తీసుకెళ్లారు. అప్పుడు చూసాను.
అప్పుడు చూసారా?
ఆ! అప్పుడు చూసాను. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి చిన్నప్పటి నుంచి డై హార్డ్ ఫ్యాన్.
ఇరవై సంవత్సరాల క్రితం స్టాలిన్లో ఉన్న చిరంజీవి ఇప్పుడు విశ్వంభర మూవీలో చేస్తున్న చిరంజీవికి తేడా ఏంటన్న?
ఏం లేదు, ఒకటే మొత్తం.
రెండు ఒకటే అన్న.
మొత్తం చిరంజీవి ఎప్పుడైనా ఒకటే, ఒకలాగే ఉంటాడు మొత్తం.
మరి ఈరోజు చిరంజీవి గారి బర్త్డే, ఏం చెప్పాలనుకుంటున్నారు చిరంజీవి గారికి?
Happy birthday.
Chiranjeevi గారి నుంచి మీరు ఇన్స్పైర్ అయింది ఇన్స్పైర్ అయింది ఏంటి? మీరు ఏం నేర్చుకున్నారు చిరంజీవి గారిలో?
ఆయన ఇన్స్పైర్ అంటే చిన్నప్పటి నుంచి ఆయన చూస్తానే పెరిగాను మొత్తం, మంచి చెడు ఏదైనా.
అన్న మీరు చెప్పండి.
ఆయన పేదలకి బాగా చేస్తారన్న ఆయన. చిరంజీవి మంచి వ్యక్తి ఆయన. అది అది
చిరంజీవి గారి సినిమాలు ఏమేమి ఇంకా మళ్ళీ రీ రిలీజ్ కావాలని కోరుకుంటున్నారు?
ఇంకా Stalin ఇప్పుడు రిలీజ్ అయింది,
Stalin ఇప్పుడు అయింది.
Gang leader.
Gang leader, ఇంకా అలాంటి సినిమాలు కావాలన్న.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.